దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 26వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగు ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపనము చేయుచున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు ఆ ఆత్మ మన పక్షమున ఎలాగ ప్రార్థన చేయాలో తెలియదు గానుక ఉచ్చరింప సఖ్యము కాని మూలుగలతో మీ పక్షమున, మన పక్షమున ఆత్మ తానే విజ్ఞాపన చేయుచున్నాడు. ప్రార్థన ఎంత ఇంపార్టెంట్, విజ్ఞాపన ప్రార్థన ఇంకా ఎంత ఇంపార్టెంట్ దేవుని బిడ్డలారా. నీ నా మన అందరి బలహీనతలను ఎరిగినటువంటి ఆత్మ నీ నిమిత్తమై ఆయన విజ్ఞాపనము చేయుచున్నాడంట. అందుకనే వాక్యం సెలవిస్తా ఉంది కదా. అంతేకాదు దేవుని బిడ్డలారా, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము. నువ్వు దేవుణ్ణి ప్రేమించినటువంటి స్థితిలో ఉండి నీకు కలిగినటువంటి, నీకు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో నీవు ఒకవేళ బలహీనపరచబడితే నీ పక్షమున ఆ ఆత్మే విజ్ఞాపన చేస్తా ఉంది దేవుని బిడ్డ. నిన్ను బలపరచడానికి, నువ్వు కృంగిపోకుండా, నువ్వు నలిగిపోకుండా నిన్ను బలపరచడానికి, నిన్ను లేవనెత్తడానికి, మేలు కొరకై, నీకు మేలు జరగడానికై ఆ ఆత్మ మీ పక్షమున ఉచ్చరింపగాని సఖ్యములతో మూలుగుచు దేవుని బిడ్డలారా విజ్ఞాపనం చేస్తుంది. అందుకనే శిష్యులు అంటారు కదా యేసు దగ్గర, లూకా సువార్త 11వ అధ్యాయము 1-2 వచనములు మనం చూసినట్లయితే, ఆయన ఒక చోట ప్రార్థన చేయుచుండెను. ప్రార్థన చాలించిన తర్వాత ఆయన శిష్యులలో ఒకడు, ప్రభువా, యోహాను తన శిష్యులకు నేర్పినట్లుగా మాకును ప్రార్థన చేయ నేర్పమని ఆయనను అడిగెను. ఎంత చక్కని మాట అండి. మాకు కూడా ప్రార్థన చేయ నేర్పుమని శిష్యులు యేసును అడుగుతూ ఉన్నారు.
అప్పుడు ఆయన వారికి ప్రార్థన నేర్పించి ఉన్నాడు. ఎలాగున ప్రార్థన చేయాలో మీకు తెలియదు గనక అని చెప్పి, ఎలాగూ ప్రార్థన చేయాలో అనేది కూడా, ఎలాగూ ప్రార్థన చేస్తే మీ జీవితంలో కార్యము జరుగుతుంది అని కూడా ఆయన శిష్యులకు నేర్పాడు. నీకు కూడా ఈ దినమున ఆయన నేర్పుతూ ఉన్నాడు. ఎలాంటి బలహీనతలు నిన్ను చోటు చేసుకున్నా, ప్రార్థన చేయలేనటువంటి బలహీనతలో నీవు ఉన్నా, నిన్ను ప్రేమిస్తున్న దేవుడు, ఆయనని నీవు ప్రేమిస్తున్నట్లయితే, దేవుని బిడ్డలారా, ఇందులో రెండు ఉన్నాయి. నిన్ను ప్రేమిస్తున్న దేవుడు నిన్ను తప్పించుటకు ఆయన ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షమున, నీ పక్షమున విజ్ఞాపన చేస్తూ ఉంది. అదేవిధంగా దేవుణ్ణి ప్రేమించు వారికి బలహీనతలు వచ్చినప్పుడు, అపాయకరమైనటువంటి పరిస్థితులను వారు ఎదుర్కొంటున్నప్పుడు కూడా ఆ ఆత్మే వారి పక్షమున విజ్ఞాపన చేస్తుంది. నీ జీవితంలో ప్రార్థన ఇంపార్టెంట్. దేవుడు నీ నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాడంటే ప్రార్థనకున్న విలువ ఎంత ఇంపార్టెంటో నువ్వు తెలుసుకోవాలి. ప్రార్థనని నీవు నిర్లక్ష్యం చేస్తున్నావేమో, ప్రార్థనని నీవు త్రోసివేస్తున్నావేమో, ప్రార్థన చేసుకుంటాను అని చెప్పేసి అని చేయలేనటువంటి స్థితిలో సమయాన్ని వృధా చేస్తున్నావేమో. నీ పక్షమున దేవుడు, అదే కాకుండా ఆ ఆత్మ తానే చేస్తుంది కనుక ప్రార్థనని శిష్యులకు నేర్పించి ఉన్నాడు. ఈ దినమున నీవు వాక్యం వింటూ ఉన్నావు. ప్రార్థన ఎలా చేయాలో అనేది దేవుడు నీకు కూడా నేర్పిస్తూ ఉన్నాడు. అలా నువ్వు చేసినట్లయితే నీ జీవితంలో దేవుని కార్యం చూస్తావు. అంతేకాదు దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 17, 18 వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. మరియు రక్షణయును శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. దేవుని బిడ్డలారా, పూర్ణమైనటువంటి పట్టుదలతో విజ్ఞాపన చేయుచు నువ్వు మెలకువగా ఉండాలి. ప్రార్థన ఆత్మను కలిగి ఉన్నప్పుడే పూర్ణమైనటువంటి ప్రార్థన జీవితాన్ని నువ్వు కలిగి ఉంటావు. దేవుని ఆత్మని నువ్వు కలిగి ఉన్నప్పుడే ప్రతి విషయములో, ప్రతి శోధనలో, దుఃఖములో, వేదనలో నీవు పట్టుదల కలిగి, మెలకువ కలిగి, నీకు విజయము రావడానికి, నీకు విజయం పొందుకోవడానికి, నీకు స్వస్థత కలగడానికి, నీకు విడుదల కలగడానికి నీవు మెలకువ కలిగి ప్రార్థన చేసే రీతిగా ఉంటావు గనక ప్రార్థన ఆత్మని నీవు కలిగి ఉండాలి. ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన ఆత్మని నీవు కలిగి ఉన్నప్పుడు దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కలిగేటటువంటి అద్భుతము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 16వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులవుదురు. దేవునామానికి స్తోత్రము కలుగును గాక. ప్రార్థన ఆత్మ మన పక్షమున విజ్ఞాపన చేయుచున్నది. ఆ ఆత్మ ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో నీ నా పక్షమున, మనందరి పక్షమున విజ్ఞాపన చేయుచున్నది. శిష్యులు అడుగుతున్నారు, ఎలాగూ ప్రార్థన చేయాలో మాకు నేర్పమని. ఆ రీతిగా నీవు కూడా ప్రార్థనలు చేసినట్లయితే, ప్రార్థన ఆత్మ కలిగి నువ్వు ప్రార్థించినప్పుడు నీ జీవితంలో శత్రువు నుండి వచ్చినటువంటి బాణములని ఆర్పుటకు శక్తిమంతులుగా మీరు ఉంటారు. ఆ రీతిగా మీరు మీ కుటుంబము శక్తిమంతులుగా ఉండి ప్రార్థన ఆత్మ కలిగి జీవించుదురుగాక. ఆమేన్.